Khammam జిల్లా మున్నేరులో చిక్కుకున్న వారిని కాపాడేందుకు ఏపీ హెలికాప్టర్ రంగంలోకి దిగబోతోంది. ప్రకాష్ నగర్ బ్రిడ్జి దగ్గర చిక్కుకున్న 9 మందిని కాపాడేందుకు ఏపీ నుంచి హెలికాప్టర్ రానుంది. ప్రత్యేక చొరవ తీసుకున్న మంత్రి తుమ్మల నాగేశ్వరరావు హెలికాప్టర్ను పంపించాలంటూ ఏపీ సీఎస్ నీరజ్ కుమార్తో మాట్లాడారు. హెలికాప్టర్ పంపించేందుకు సీఎస్ అంగీకరించారు. ఎప్పటికప్పుడు పరిస్థితిని మంత్రులు సమీక్షిస్తున్నారు. ఇప్పటికే డ్రోన్ల ద్వారా బాధితులకు ఆహారం పంపించారు. నడుం లోతులో నీళ్లొచ్చాయని బాధితులంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రక్షించేందుకు ఇంకా ఎవరూ రావట్లేదని వారంతా కన్నీరు మున్నీరవుతున్నారు. వారి కుటుంబ సభ్యులు తీవ్ర ఆందోళనలో ఉన్నారు. ఖమ్మం జిల్లా మున్నేరులో చిక్కుకున్న వారిని కాపాడేందుకు ఏపీ హెలికాప్టర్ రంగంలోకి దిగబోతుంది. ప్రకాష్ నగర్ బ్రిడ్జి దగ్గర చిక్కుకున్న 9 మందిని కాపాడేందుకు ఏపీ నుంచి హెలికాప్టర్ రాబోతుంది. ప్రత్యేక చొరవ తీసుకున్న మంత్రి తుమ్మల నాగేశ్వరరావు హెలికాప్టర్ను పంపించాలంటూ ఏపీ సీఎస్ నీరజ్ కుమార్తో మాట్లాడారు. హెలికాప్టర్ పంపించేందుకు సీఎస్ అంగీకరించారు. ఎప్పటికప్పుడు పరిస్థితిని మంత్రులు సమీక్షిస్తున్నారు. ఇప్పటికే డ్రోన్ల ద్వారా బాధితులకు ఆహారం పంపించారు అధికారులు. నడుం లోతుల్లో నీళ్లొచ్చాయని బాధితులంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రక్షించేందుకు ఇంకా ఎవరూ రావట్లేదని వారు సెల్ఫీ వీడియో ద్వారా కన్నీరు మున్నీరవుతున్నారు. వారి కుటుంబ సభ్యులు వారికి ఏమైందో అని తీవ్ర ఆందోళనలో ఉన్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు,
మధ్య ఈ రోజు జరిగినటువంటి చిన్నపిల్లలు
ఒకవైపు దిగ్బంధంలో క్షణ క్షణం భయంగా భక్తి జీవుడా అంటూ కూడా జీవనం సాగిస్తున్న పరిస్థితి ఉంది. ఖమ్మం మున్నేరులో జలదిగ్బంధంలో కూరుకుని చిక్కుకున్నటువంటి వారిని కాపాడేందుకు ఎన్డీఆర్ఎఫ్ బృందం చెప్పుకుంటున్న దాదాపు 7 గంటలు అవుతున్నా కూడా ఇప్పుడు.
వారందరికీ ఇప్పటికి డ్రోన్ల సహకారంతో పూర్తి స్థాయిలో వారందరికీ లైఫ్ జాకెట్లు, వివిధ ఆహారాన్ని, వాటర్ బాటిల్స్ కూడా పంపిణీ పరిస్థితి అవుతుంది. ప్రస్తుతం వారంతా క్షేమంగా ఉన్నప్పటికీ కూడా వరద ఉధృతి పెరుగుతున్న నేపథ్యంలో ఏ క్షణంలో ఏం జరుగుతుందని కూడా భయపడుతున్న పరిస్థితి ఉంది. పెద్ద ఎత్తున కూడా బంధువులు, ఆ పట్టణ ప్రముఖులందరూ, పట్టణానికి సంబంధించిన ప్రాంత ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి ఆందోళన కొనసాగిస్తున్నారు. చాలా ఆందోళన, ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. 8 గంటల నుంచి వచ్చినటువంటి వరదకి తట్టుకొని నిలబడడం కోసం వారు చేస్తున్న ప్రయత్నాల్లో చిన్న పిల్లలు ఇద్దరు, అదేవిధంగా బీపీ షుగర్ పడిపోతున్న పరిస్థితి ఉందని కూడా కుటుంబ సభ్యులకు ఫోన్ చేసి కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. మనకు సంబంధించి బంధువులు ఉన్నారు, చెప్పండి. ఇప్పటికే ఎన్డీఆర్ఎఫ్ బృందం కానీ వెహికల్స్ అంటే మొత్తంగా హెలికాప్టర్ పంపిస్తా అని చెప్తున్నారు, ఇప్పటివరకు హెలికాప్టర్ రాలేదు. ఎలా చూడాలి దీన్ని?
ఏదీ లేదండి. పొద్దున 7ంటి కాంచి అండి, 7ంటి కాంచి హెలికాప్టర్ వస్తుంది అంటున్నారు, తర్వాత పడవలు వస్తాయి అంటున్నారు. ఏదీ లేదండి, ఇప్పటివరకు ఏదీ లేదు. అక్కడ మొత్తం 9 మంది ఉన్నారు. మా బామ్మర్ది ఉన్నారు, మా వర్కర్స్, మా ఆవులు కొట్టకపోయినాయి, అన్ని పోయినాయండి. పొద్దున్న నుంచి వస్తున్నాయి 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 అంటున్నారు, ఇప్పటి వరకు రాలేదండి. కనీసం మేము తినడానికి కూడా ఏం పంపలేదు. మా సొంతంగా మేము తీసుకొచ్చుకొని మేము పంపించిన డ్రోన్ తీసుకొచ్చి. ఏం ప్రభుత్వం అండి ఇది? ఇంతేనండి?
అధికారులు డ్రోన్ ఏర్పాటు చేయలేదా?
చేయలేదండి. ఏం చేశారు? ఏదో తీసుకొచ్చారు, అది బండి రాలే పోయింది. మా సొంతంగా మేము పిలిపించుకొని మేము చేసుకుంటున్నాం. ఏం గవర్నమెంట్ అండి ఇది? ఇంకెప్పుడు కాపాడుతారు? ఏం చేస్తారు వాళ్ళు పోయిన తర్వాతనా? చిన్నపిల్లలు, ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు, మొత్తం 9 మంది.
మీరు చెప్పండి అమ్మా, మాట్లాడారా? వాళ్ళు ఏమంటున్నారు?
వాళ్ళు ఇబ్బంది పడుతున్నారండి, బాగా భయపడుతున్నారు. పాములు వస్తున్నాయంట, చీకటి పడుతుంది, వరద పెరుగుతుంది. ఇప్పటివరకు ఏం చేయట్లేదని వాళ్ళు భయపడుతున్నారు బాగా.
మాట్లాడారా వాళ్ళతో? మాట్లాడే ప్రయత్నం చేస్తారా?
మాట్లాడమండి, భయపడుతున్నారు బాగా, పాములు వస్తున్నాయని. వస్తుంది వస్తుంది అన్నారు, ఏమీ చేయట్లేరు. ముగ్గురు మంత్రులు ఉన్నారు, దేనికి
అమ్మా మీరు చెప్పండి, ఈ అధికారులు ఏం ప్రయత్నం చేస్తున్నారు? ఇప్పటి వరకు మీతో ఏం చెప్తున్నారు? అక్కడ ఉన్న పరిస్థితి, సిచ్యువేషన్ ఏంటి?
పొద్దున 8 గంటల నుంచి ఇగో వస్తున్నారు, ఇగో వస్తున్నారు, అధికారులు అది చెప్తున్నారు, ఇది చెప్తున్నారు. ఎవరు ఇంతవరకు ఒక అధికారులు వస్తున్నారు.
<laughs>